అందువల్ల నీవు ఈ యజ్ఞాన్ని విడిచిపెట్టవలసింది. మూఢానామేవ భవతి క్రోధో జ్ఞానవతాంకుతః హన్యతే తాత కహ్కేన యతః సకృత భుక్పుమాన్. ఇక నీ తండ్రి ఎందువల్ల మరణించాడంటే అక్కడ నిమిత్తం అనేది రాక్షసులుగా కనిపిస్తున్నప్పటికీ కర్మవశం వల్లనే నీ తండ్రి మరణించాడు, కానీ వేరొకటి కాదు, విధి వైపరీత్యం అది. దీనికోసం నువ్వు రాక్షసుల మీద పగ సాధించాలనుకోవద్దు. ఎవరైతే అజ్ఞానం కలిగి ఉంటారో అజ్ఞానం కలిగిన వాళ్ళకే కోపం వస్తూ ఉంటుంది. కోపం ఉన్నవాళ్ళు అజ్ఞానం కలిగిన వాళ్ళని అర్థం. తన కోపమే తన శత్రువు. మనకి శత్రువు ఎవరో బయట నుంచి రావక్కర్లేదు, మన కోపము క్రోధమే మనకి పరమశత్రువు అవుతుంది. జ్ఞానం కలిగిన వాళ్ళు కోపాన్ని జయించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ లోకంలో ప్రాణులన్నీ కూడా తాము చేసినటువంటి కర్మను తాము అనుభవిస్తూ ఉంటాయి తప్ప వేరొకరి కారణం కాదు. దీని అన్నిటికీ కూడా కర్మని లెక్కపెట్టి మనని అనుభవింపజేసేటువంటి పరమాత్ముడే ప్రధానము. అందువల్ల నీ కోపాన్ని మానేసి ఈ యజ్ఞాన్ని ఆపేయి అని వశిష్ఠ మహర్షి చెప్పారు. సంచితస్యాపి మహతా వత్సక్లేశేన మానవైః యశసః తపసశ్చైవ క్రోధో నాశకరః పరః. ఎంతో కష్టపడి వ్రతాలు చేసి, పూజలు చేసి, తపస్సు చేసి మనలో ఏకాగ్రతను పెంపొందించుకుంటాం. కాసేపు భగవంతుడి దగ్గర కూర్చుని ప్రార్థన చేసినట్లయితే మనలో తెలియని ఒక ప్రశాంతత కలుగుతుంది. అదే తపస్సు. మనం చేసినటువంటి ఆ పూజకు సంబంధించినటువంటి తపశ్శక్తి మనలో నిగూఢంగా దాగి ఉంటుంది. దానిని మనం ఖర్చు పెట్టుకోకూడదు.